మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 511. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు కూడా వంశీ గురించి డాక్టర్స్ ఏం చెప్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలా డాక్టర్స్ వంశీకి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా విరాజ్ జాన్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు వంశీకి ఎలా ఉందిరా అని అనగానే, వంశీ బాడీలో యాంటీ డ్రగ్ అనేది పనిచేయడం మొదలుపెట్టింది కదా రాజ్, ఇప్పటి వరకు 90% ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది, మ్యాక్సిమం వంశీ సేఫ్ అనే చెప్పాలి, ఇంకా కొన్ని టెస్టులు చేయాల్సి ఉంది అని జాన్ చెప్పగానే విరాజ్ వెంటనే జాన్ని హగ్ చేసుకుని, thank యూరా, నేను చెప్తూనే ఉన్నాను వంశీకి ఏమీ కాదని అని ఎమోషనల్ అవుతుంటే మేమే నీకు thanks చెప్పాలి. వైష్ణవి అలీ మాట్లాడి ఉండకపోతే వంశీలో కొంచెం కూడా మూమెంట్ ఉండేది కాదు. ఇప్పుడు వంశీ రెస్పాండ్ అయ్యాడంటే అవి వైష్ణవి మాటల వల్లనే. వైష్ణవి అలా మాట్లాడడానికి కారణం నువ్వే అని నాకు తెలుసు. అవన్నీ నువ్వే వైష్ణవితో వంశీకి చెప్పించావని కూడా తెలుసు. ఇప్పుడు వంశీ సేఫ్గా బయటపడడానికి కారణం కూడా నువ్వే అని జాన్ చెప్పగానే, సరే అదంతా వదిలేసి ఇంకా ఎంత టైం పడుతుంది అని అడుగుతాడు విరాజ్. ఇంకా కొంచెం టైం పడుతుంది, మీ ముగ్గురు బయట వెయిట్ చేస్తూ ఉండండి అని జాన్ చెప్పగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తాడు. విక్రమ్ వైష్ణవిని వైషు అని పిలవగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. వంశీకి టెస్టులు చేయాలంట, మనల్ని బయట ఉండమంటున్నారు. వంశీకి ఏమీ కాదు, తను సేఫ్గా బయటపడతాడు, ఇంక నువ్వు భయపడకురా, బయటికి వెళ్ళి కూర్చుందాం రా అని చెప్పగానే వైష్ణవి ఒకసారి వంశీ వైపు చూసి ముగ్గురు కూడా కలిసి బయటకొస్తారు. విక్రమ్, వైష్ణవి, విరాజ్ ముగ్గురు కూడా చైర్లో కూర్చోగానే వైష్ణవి విరాజ్ వైపు చూసి, కావాలనే అన్నయ్యతో నీ గురించి అలా చెప్పించావు కదా, అన్నయ్యకి నీపై కొంచెం కూడా కోపం పోలేదు, నేను చెప్పిన మాటలు ఇంకా అన్నయ్య మనసులో అలాగే ఉన్నాయి అని వైష్ణవి బాధగా అంటుంటే, అదంతా వదిలేసే వైషు, ఇప్పుడు వంశీకి ఏమీ కాదు, తను సేఫ్గా ఈవినింగ్లోగా నార్మల్ అవుతాడు చూడు అని అనగానే వైష్ణవి మౌనంగా విక్రమ్ షోల్డర్పై తల పెట్టుకుని విరాజ్ చేతిని పట్టుకుని అలాగే కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ ఆలోచనలు మాత్రం వస్తార చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే వస్తార పడుకుని 3 అవర్స్ అవుతుంది, ఇంకా వసుకి మెలకువ రాలేదా? ఒకవేళ మెలకువ వచ్చుంటే నా దగ్గరికి వచ్చేది కదా, ఇంకా హెడేక్ తగ్గలేదా ఏంటి? నేను వంశీ విషయంలో పడి వసు గురించి మర్చిపోయాను అని మనసులో అనుకుంటూ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి పడుకుని ఉండడం చూసి నెమ్మదిగా తన చేతిలో ఉన్న వైష్ణవి చేతిని తీసి విరాజ్ వసుధార ఉన్న రూమ్ వైపు అడుగులు వేస్తాడు.
మనసంతా ఎందుకో చాలా చిరాకుగా అనిపిస్తుంది. వంశీ సేఫ్గానే ఉన్నాడు కదా, మరి ఏంటి ఫీలింగ్ అని విరాస్ మనసులో అనుకుంటూ వస్తారా రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే డోర్ దగ్గర ఉన్న విలియమ్స్ కనిపించడు. ఇదేంటి, విలియమ్స్ని ఇక్కడే ఉండమని చెప్పాను కదా అని అనుకుంటూ విరాస్ లోపలికి వెళ్ళి బెడ్పై చూడగానే అక్కడ వస్తారా కూడా కనిపించదు విరాస్కి. విరాస్లో అనుమానం రాక మొత్తం రూమ్ అంతా వసుధార గురించి వెతుకుతూ ఉంటాడు. ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న మరొక రూమ్ మొత్తం చూసి చివరిగా రెస్ట్ రూమ్ కూడా చూడగా ఎక్కడ వస్తారా కనిపించకపోయేసరికి విరాస్లో టెన్షన్ మొదలవుతుంది. ఏమైంది, వసు ఎక్కడికి వెళ్ళింది అని కంగారుగా తన మొబైల్ తీసి వసుధారకి ఫోన్ చేస్తాడు. కానీ వసుధార ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ విరాస్ వెంటనే విలియమ్స్కి కాల్ చేస్తాడు. కానీ విలియమ్స్ డ్రైవింగ్ చేస్తూ ఉండడం, అందులోనూ వస్తారా గురించి ఆలోచిస్తూ ఉండడం వలన, అందులోనూ హాస్పిటల్ అని ఫోన్ అనేది వైబ్రేట్ మోడ్లో పెట్టడం వలన విలియమ్స్కి విరాస్ ఫోన్ చేస్తున్నట్టు తెలియదు. విలియమ్స్ కూడా ఫోన్ అటెండ్ చేయకపోయేసరికి విరాస్లో కంగారు పెరిగిపోగా Williams pick up the phone, ఎందుకు ఈ మధ్య నువ్వు నా కాల్స్ని సరిగ్గా అటెండ్ చేయడం లేదు, అది కూడా వసుధార విషయం వచ్చేసరికి నువ్వెందుకు నాకు ప్రతిసారి రెస్పాండ్ అవ్వడం లేదు అని విరాస్ కోపంగా అనుకుంటూ విలియమ్స్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా విలియమ్స్ నుండి రెస్పాన్స్ రాకపోయేసరికి విరాస్లో కోపం, మరొక పక్క వసుధారకి ఏం జరిగింది అన్న టెన్షన్లో రూమ్లో నుండి బయటకు వచ్చి పక్కకు తిరిగి చూడగానే విక్రమ్ సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటే వైష్ణవి విక్రమ్ షోల్డర్పై పడుకుని ఉంటుంది. మార్నింగ్ నుండి బాగా అలసిపోవడం వలన వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు విరాస్కి. ఇంకా అక్కడి నుండి నేరుగా మొత్తం హాస్పిటల్ వెతుకుతూ గ్రౌండ్ ఫ్లోర్కి చేరుకుని హాస్పిటల్ బయటికి వెళ్తుండగా అప్పుడే విలియమ్స్ కార్ పార్క్ చేసి హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటాడు. విలియమ్స్ని చూడగానే విరాస్లో కోపం పీక్స్లోకి వెళ్తుంటే స్పీడ్గా విలియమ్స్ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఎందుకు అటెండ్ చేయడం లేదు అని కోపంగా అంటాడు. సడన్గా తనకి విరాస్ ఎదురు రాగానే విలియమ్స్ ఒక్కసారిగా భయపడతాడు. అది సార్ అని అంటుంటే విరాస్ కోపంగా విలియమ్స్ చెంపపై గట్టిగా కొట్టి, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఫోన్ అనేది దగ్గర పెట్టుకోమని, అసలు వస్తారా ఏది, నిన్ను వస్తారా దగ్గర ఉండమని చెబితే నువ్వు బయట నుండి వస్తున్నావేంటి, ఇవన్నీ నాకు అనవసరం, ముందు వసుధార ఎక్కడుంది అని విరాజ్ కోపంగా అడుగుతుంటే, అది సార్, వసుధార మేడంని ప్యాలెస్లో డ్రాప్ చేసి వస్తున్నాను అని విలియమ్స్ చెప్పగానే, వాట్, వసుధారని ప్యాలెస్లో డ్రాప్ చేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? అసలు వసుధారకి ఎప్పుడు మెలకు వచ్చింది? అయినా తనకి మెలకు వస్తే నా దగ్గరికి వస్తుంది, కానీ నువ్వెందుకు తనని ప్యాలెస్లో డ్రాప్ చేసావు అని విరాజ్ అడుగుతుంటే, అది సార్ అని విలియమ్స్ తడబడుతూ, మేడంకి హెడేక్గా ఉంది అని చెప్పారు, మీరు వంశీ సార్ దగ్గర బిజీగా ఉన్నారు కదా, అందుకే మేడం నన్ను ప్యాలెస్లో డ్రాప్ చేయమని చెప్పారు అని విలియమ్స్ చెప్తుంటే విరాజ్ విలియమ్స్ వైపు అనుమానంగా చూస్తాడు. విరాజ్ చూపు విలియమ్స్కి భయం తెప్పిస్తుంటే, నిజమే సార్, వస్తారా మేడంకి కొంచెం హెల్త్ బాగోక ఇంటి దగ్గర డ్రాప్ చేయమన్నారు అని విలియమ్స్ చెప్తుంటే, నీకు కొంచెమైనా బుద్ధుందా? వసుకి హెల్త్ బాగోకపోతే ముందు నాకు చెప్పాలి, కానీ అలా ఎలా తనని ప్యాలెస్కి తీసుకువెళ్తావు? నా చిన్నప్పటి నుండి నువ్వు నా పక్కనే ఉంటున్నావు కదా, మరి ప్రతిసారి నేను ఏం ఆలోచిస్తానో నీకు తెలుసు, అలాంటిది ఇప్పుడు ఎందుకు ఇలా చేశావు అని విరాజ్ కోపంగా అంటూ తన కారు వైపుకి అడుగులు వేస్తూ ఉంటే విలియమ్స్కి భయం వేస్తుంది. ఇప్పుడు వసు మేడం ఎలా రియాక్ట్ అవుతారు? నాకు తెలిసి వస్తారా మేడం సార్ గతం తెలుసు అన్నట్టు బిహేవ్ చేయరు, కానీ తప్పకుండా ఇదివరకులాగా విరాజ్ సార్తో అయితే అస్సలుండరు. వస్తారా మేడం సరిగ్గా లేకపోతే విరాజ్ సార్ మళ్ళీ తట్టుకోగలరా? విరాజ్ సార్ ఎప్పుడూ బాధపడకూడదు. ప్లీజ్ దేవుడా, వస్తారా మేడం విరాజ్ సార్కి దూరంగా కాకుండా చూడు అని విలియమ్స్ మనసులోనే బాధగా అనుకుంటాడు. విరాజ్ కారు డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏమైంది వసుకి? ఎందుకు నాకు ఒక మాట కూడా చెప్పకుండా ప్యాలెస్కి వెళ్ళిపోయింది? అలా ఎలా నాకు చెప్పకుండా వెళ్ళిపోతుంది? ఒకవేళ వైష్ణవి మాట్లాడిన మాటల వలన తను నన్ను అపార్థం చేసుకుందా? నో, అలా జరగడానికి వీల్లేదు. ఎందుకసలు ఇలా చేస్తున్నావు వసు? విలియమ్స్ నీకు హెల్త్ బాగోలేదని చెప్పాడు, కనీసం ఒక మాట కూడా నాకు చెప్పాలని అనిపించలేదా? అలా ఎలా వెళ్ళిపోయావు అని విరాజ్ స్పీడ్గా ప్యాలెస్ వైపుకి కారును పోనిస్తాడు. హలో ఫ్రెండ్స్, వస్తారికి ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వండి. మీకు ముందే చెప్పాను, వసుధార విరాజ్ నుండి దూరం అవ్వాలని అనుకున్నా కూడా విరాజ్ వస్తాన్ని దూరం కానివ్వడని. ఇంకెందుకు మీరు భయపడుతున్నారు? జస్ట్ 1 or 2 episodes ఓపిక పట్టండి చాలు. ఒక సున్నితమైన మనసున్న అమ్మాయి తను ప్రేమించిన వ్యక్తి ఒకప్పుడు ఎంతోమందిని చంపిన మాఫియాకి చెందిన వ్యక్తి అని తెలిస్తే ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుంది? కొంచెమన్నా ఆలోచించాలి కదా. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్లో మీరు అనుకున్నదే జరుగుతుంది, కంగారు పడకండి.